అలా ఎటూ పాలుబోని పరిస్థితిలో ఉన్న నేను ఏదైనా సలహా ఇస్తాడేమోనని తిరువెంగళాచార్యని పిలిపించాను.
సార్వాండే, ఏదో రమ్మన్నారట.
కూర్చోండి చారిగారు. నాకున్న ఒకే ఒక పెద్ద దిక్కు నా శ్రేయోభిలాషి మీరే. మంచైనా చెడైనా నేను మీతోనే చర్చిస్తాను. ఒక విషయం చెప్పండి. నా ఆస్తి మొత్తం తాకట్టు పెట్టైనా సరే ఈ క్రోనో మెగాఫోన్ కొనాలనిపిస్తోంది. దీని గురించి మీ సలహా ఏమిటి?
మంచి సలహా ఇవ్వనా?
చెప్పండి.
ఒక్కసారి ఇంద విషయత్తిలే అమ్మావాండి సలహా తీసుకుంటే బాగుంటుందనేది నా సలహా.
అయ్యా తిరువెంగడాచార్య అవర్గళే, ఆస్తులన్నీ కుదవపెట్టి కెమెరాలు క్రోనోమెగాఫోన్లు కొంటానంటే ప్రపంచంలో బుద్ధున్న ఏ భార్య అన్నా ఒప్పుకుంటుందా చెప్పండి?
అంతేనంటారా వర్గలే?
అవ్వళదా తిరువేంకటాచార్య అవర్గళే, మీరు చుమ్మారింగ పోంగ. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరికి పెట్టిందట అమాయకపు చక్రవర్తి.